హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది నక్షదారి అండి. నక్షదారి కానుకొని మనకు నలభై ఐదు ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. చుట్టూ అన్ని పంట పొలాలు, ముందు తోటలు, అన్ని పంట పొలాలే ఉన్నాయి. ఇందులో ఆరు బోర్లు ఉన్నాయండి. ఇందులో పది ఎకరాలు కావాలంటే పది ఎకరాలు ఇస్తాడు మనకు. ఇరవై అంటే ఇరవై, పదిహేను అంటే పదిహేను, ఎంత అంటే అంత ఇస్తారు. చుట్టూ కడిలేసి ఫెన్సింగ్ ఉందండి, జాలి ఫెన్సింగ్. మనకి ఇక్కడికి విలేజ్ టు విలేజ్ మట్టి దారి మనకు మూడు నాలుగు వందల మీటర్లు ఉంటుంది. మనకు విలేజ్ ఒక మూడు కిలోమీటర్లు వస్తుందండి. మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు మట్టి దారి ఉంటుంది. మనకి ఇది సిద్దిపేట జనగాం హైవే నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది జనగాం జిల్లానే, జనగాం జిల్లా రిజిస్ట్రేషనే. మనకు జనగాం జిల్లా రిజిస్ జనగాం జిల్లా నుంచి మనకు పదిహేను కిలోమీటర్ లోపే వస్తుంది. సిద్దిపేట నుంచి నలభై వస్తుందండి. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్. ఇది ఎంట్రన్స్ మనకు. మనకు ముందు విలేజ్ టు విలేజ్ మట్టి దారి అని చెప్పాం కదా, అది మనకు డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. అది బాగుంటుందండి సైట్. మనకు రీజనబుల్ ప్రైస్ ప్రైజ్లోనే ఉందండి.